Hi friends, welcome to my channel. ఈరోజు నేను ములంకాడ పులుసు చేశాను. అందులోనే ఒక చిన్న క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగుండా చేసింది చూపించాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్రలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టేజ్లో కరివేపాకు వేయాలి. నా దగ్గర కరివేపాకు లేదని స్కిప్ చేశాను. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. చూడండి, కట్ చేసినవి క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకోవడం అయ్యాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కలుపుతున్నాను. అలాగే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా వేసి మీకు చూపిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అలాగే సైడ్ కలుపుకుని మీడియం సైజు టమాటాలు రెండు ముక్క రెండు తీసుకొని అవి గుండగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అవన్నీ వేసుకున్నాను. మధ్యలోని మధ్యలో వేసుకుని టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నాను. పులుసులోకి గల్లుప్పు వేస్తేనే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అలాగే టేస్ట్ తగినంత కారం కూడా వేసుకున్నాను. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే టమాటా మెత్తగా అవుతుంది. దాన్ని మూత పెట్టుకున్నాం. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మూత తీసేసాక టమాటా మెత్తగా అయ్యిందని గరిటతో మ్యాష్ చేసామని చూపిస్తున్నాను. చూడండి, గరిటతో మ్యాష్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూసేసాక ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకోవడం అయ్యాక నేను ములంకాడ ముక్కలు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ములంకాడ ముక్కలు వేసుకుంటున్నాను. ములంకాడ ముక్కలు వేసుకొని మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ పాటు తర్వాత తీస్తున్నాను. అలాగే టూ మినిట్స్ తర్వాత తీసేసాక మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక, ఎందుకంటే ఇలా ఆయిల్లోని ములంకాయలు ఉడుకుతాయి. మళ్ళీ మూత పెడదాం. చూడండి, మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. ఇలా మూత పెడుతూ తీస్తూ ఒక ఫైవ్ టైమ్స్ చేయాలి. నేను మీకు చూపించేది ఒక త్రీ టైమ్సే చూపించాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయిపోయాక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందే నానబెట్టుకున్నాను ఒక చిన్న గ్లాసులోని. అందరూ ఆ వాటర్ అనేది ఇప్పుడు వేసుకున్నాను. చూడండి, ఆ వాటర్ వేసేసాక మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం పులుపు ఎక్కువగా ఉందని కొంచెం వాటర్ పోసాను. చూడండి, ఆ వాటర్ వేసే వీడియో కూడా మీకు చూపిస్తున్నాను, వేసేసాక చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ పాటు ఇప్పుడు మూత పెట్టుకుందాం మనం. ఒక టూ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా పులుసు దగ్గర పడాలి, ఎందుకంటే ఇంకా ములంకాడ ముక్కలు ఉడకలేదు కనుక ఇంకా ఒక టూ మినిట్స్ పాటు దగ్గర పడాలి. చూడండి, మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకుందాం. చూడండి, అలాగే మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూపిస్తున్నాను మీకు ఎలా దగ్గరికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయింది అనేది. ఆ పులుసు అయితే దగ్గరికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, అలాగే నేను గరం మసాలా పొడి, కస్తూరి మేతి వేసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ టైంలో చూడండి ఒకసారి కలుపుకున్నాం. కలుపుకోవడం అయ్యాక చూపిస్తున్నాను. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసాక దగ్గరికి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. అలాగే నా పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నా పులుసు ఇంతవరకు వచ్చిందని మీకు చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.